హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సండే స్పెషల్ స్పైసీ చికెన్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మట్టి మూకుడులో చెక్క, లవంగాలు, యాలకులు ఇలాంటివన్నీ వేసుకోవాలి. బిర్యానీ మసాలాలు వేసుకొని దాంతోపాటు ఎండుమిర్చి, అలాగే కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగాక జీడిపప్పును కూడా ఒక పది నుంచి పదిహేను వరకు వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. సేమ్ అదే పాత్రలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని నాలుగు వేసుకోవాలి. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగేలోపు మనం ముందుగానే రెడీ చేసుకున్నాం కదా ఫ్రై చేసుకున్న మసాలాలన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా పౌడర్ అయిన తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న టమాటాలని రెండు లేదా మూడు వేసుకోండి. మీరు చేసే చికెన్ క్వాంటిటీని బట్టి టమాటాలు ఇవి మసాలాలు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నా కాబట్టి రెండు టమాటాలు మాత్రమే వేసుకున్నా సరిపోతుంది. మరీ ఎక్కువ వేసారంటే పులుపు వచ్చేస్తుంది. ఈ టమాటాలు వేసుకుని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఇప్పుడు దీనిలో పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోండి. ఉప్పు పసుపు కలిసిపోయేలాగా కలుపుకున్నాక కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెండు స్పూన్ల వరకు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక మనం ముందుగానే రెడీ చేసుకున్న టమాటో పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఆ టమాటోలను పచ్చిదనం అంతా పోయేలాగా ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక కారం రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కారం మీకు సరిపోదు అనుకుంటే ఇంకొక స్పూన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం, మళ్ళీ గరం మసాలా వేస్తాం కాబట్టి ఈ కారం సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని శుభ్రంగా కడిగి రెడీ చేసుకున్న చికెన్ని కూడా ఈ మసాలాల్లో వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని దీన్ని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే దానిలో వాటర్ వచ్చి ఆయిల్ పైకి తేలి ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, మనం వాటర్ యాడ్ చేయకుండానే చికెన్లోని వాటర్ ఉంటాయి కదా, అవి వచ్చేసినాయి బయటికి. ఆల్మోస్ట్ హాఫ్ వరకు బాయిల్ అయిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మనం ముందుగానే రెడీ చేసుకున్న చెక్క, లవంగాలు, జీడిపప్పు పేస్ట్ ఉన్నాయి కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసి వాటర్ వేసుకోవాలి. వన్ కప్పు వరకు వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఇంకా గ్రేవీ కావాలంటే ఇంకో కప్పు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని చికెన్ మొత్తం ఉడికేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో కసూరి మేతిని వేయాలి. అలాగే కొత్తిమీరని, పుదీనాని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గనిస్తే టేస్టీగా ఉండే స్పైసీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం please subscribe to my channel.